పెండింగ్లో ఉన్న రెండు డిఏలను క్లియర్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అడుగులు. ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్లో ఉన్న రెండు డిఏలను త్వరలో క్లియర్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించింది. పంట రుణాల మాఫీ పథకాన్ని పూర్తి చేసిన తర్వాత ప్రభుత్వం ఇప్పుడు రెండు డిఏలను క్లియర్ చేసేందుకు నిధుల సమీకరణలపై దృష్టి సారించింది. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు నాలుగు డిఏలు బకాయిలు ఉన్నాయి. అక్టోబర్ మొదటి వారంలో జరగనున్న దసరా పండుగకు ముందుగా సెప్టెంబర్లో రెండు డిఏలను క్లియర్ చేసేందుకు నిధులు సమీకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖను ఆదేశించినట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. జూన్ నాలుగున లోక్సభ ఎన్నికలు ముగిసిన వెంటనే రెండు డిఏలను క్లియర్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచించినప్పటికీ ఆర్థిక ఇబ్బందుల కారణంగా అది చేయలేకపోయింది. రైతులకు పంట రుణాల మాఫీ పథకానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. దీనిని స్వాతంత్ర దినోత్సవం నాటికి పూర్తి చేయాలని ఆయన కోరారు. తదనంతరం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు పదిహేను వరకు బ్యాంకులకు పంపిణీ చేయబడిన పంట రుణాల మాఫీ పథకానికి పద్దెనిమిది వేల కోట్ల అవసరమయ్యే నిధులను ఆర్థిక శాఖ నిర్వహించింది. ఇదిలా ఉండగా పెండింగ్లో ఉన్న డిఏలు మంజూరు కోసం తెలంగాణ ఉద్యోగుల సంఘాలు రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాయి. ఇందుకోసం యాభై మూడు ఉద్యోగ సంఘాలతో కూడిన తెలంగాణ ఉద్యోగులు, గెజిటెడ్ అధికారులు, ఉపాధ్యాయులు, కార్మిక పెన్షనర్ల జేఏసీ ఏర్పాటు చేశారు.